హాయ్ అండి అందరికీ, welcome back to our channel. One more request అండి, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి, మిస్ అవ్వకుండా అప్పుడైతే మీరు హ్యాపీగా అయితే చూసేయచ్చు. ఇంకా ఇంకా ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న టూ డేస్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మన నాచారంలో the biggest mall వచ్చేసి value zone హైపర్ మార్కెట్లో మనకైతే కుకింగ్ యూటిలిటీస్ అనేది నేనైతే మన లేడీకి సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, అది ఎవరైనా చూడకపోయినట్లయితే ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఈ రోజు అయితే ఇంకొక మంచి వీడియోని అయితే మీ ముందుకే తీసుకొచ్చానండి. అది కూడా మన లేడీస్కి ఎంతో ఫేవరెట్ అయినటువంటి క్లాతింగ్ సెక్షన్ అండి. మనకి ఎన్ని ఉన్నా సరే మనకు లేడీస్కి బట్టలు అంటే ఫేవరెట్ కదా. ఇంకా అటువంటి లేడీస్కి ఇంకెంతో మంచి కలెక్షను, మంచి ఆఫర్లతో ఉన్నటువంటి ఈ క్లాతింగ్ సెక్షన్ అంటే kurti sets, sarees collection, long frocks, ఈ కలెక్షన్ అంటే క్లాతింగ్ సెక్షన్ మొత్తం అయితే ఈరోజు ఈ వీడియో నేను మీకు విత్ ఆఫర్తో సహా అయితే ఒక్కొక్కటిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి, చాలా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇంకా ఫస్ట్ వన్ వచ్చేసి నేను కుర్తీ సెట్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ వన్ టాప్స్. ఇక్కడ వచ్చేసి మనకి బై టూ డబల్ నైన్ అయితే ఉందండి ఈచ్ వన్ వచ్చేసి. ఇక్కడ టాప్స్ అండి ఓన్లీ ఇవి మన డైలీ యూజ్కి ఈ టాప్స్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ లెగ్గిన్స్ అండి. చూసారు కదా, బై ఫోర్ గెట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడతాయండి. ఈచ్ వన్ అయితే వన్ డబల్ నైన్ పడుతుందండి. ఇక్కడ మన కాంబో కింద తీసుకున్నట్లయితే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మీకు ఏది మెన్షన్ చేస్తున్నా అక్కడ పక్కన ఆఫర్లో బోర్డు కూడా ఉంటుంది, ఒక్కసారి అయితే అక్కడ చూసుకోండి, మీకు రీజనబుల్లా కాదా అనేది మీకే తెలిసిపోతుంది. మైండ్ బ్లోయింగ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇక్కడ పైన చున్నీస్ వచ్చేసి డైలీ వేర్ అయితే డబల్ నైన్ రూపీస్ ఉందండి. ఇక్కడ కింద చూపిస్తున్నాను కదా ఈ బ్లాక్ కలర్వి, ఇవైతే బై టూ వచ్చేసి వన్ డబల్ నైన్ ఉంది. ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ ఉందండి. ఇవి కొంచెం పార్టీ వేర్గా మనకి మంచిగా కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్కి వేసుకోవడానికి, వేర్ చేయడానికి అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఇలా కూడా మనకి కాంబో కింద తీసుకున్నట్లయితే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్రెస్ మెటీరియల్ చూస్తున్నారు కదా, ప్రతి డ్రెస్ మెటీరియల్ పైన మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ అయితే ఉందండి. ఈచ్ వన్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్, ఆ సిక్స్ ఫార్టీ నైన్కి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందండి. ఇవి డైలీ యూజ్కి మనకు చాలా బాగా అయితే ఉంటాయి. కాటన్ మొత్తం కాటన్ మెటీరియల్ అండి, with top and bottom with dupatta కూడా వస్తుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి ఇది. ఇంక ఇవన్నీ కూడా ఆ కలెక్షన్ అండి మొత్తం వచ్చేసి, మీరైతే చూసేయండి ఒక్కసారి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూడా వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి కూడా ఇవి కొంచెం అంటే ఇందాక చూపించినవి అయితే కొంచెం డైలీ యూజ్ లాగా ఉన్నాయండి కాటన్. ఇది కొంచెం వర్క్ వచ్చింది, ఇది కొంచెం పార్టీ వేర్ లాగా అయితే మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. వీటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ అయితే ఉందో. ఇంకా ఈ మెటీరియల్స్ అయితే మనం మన మెజర్మెంట్స్తో మనమైతే స్టిచ్ చేయించుకుంటే చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇంకా ఇవన్నీ కూడా కొంచెం ఇంకా ఒక థౌజండ్ అట్లా అయితే ప్రైస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇవి వచ్చే ఇక్కత్తులో కాటన్ మెటీరియల్స్ అండి ఇవన్నీ. ఇవి వచ్చేసి ఇదైతే మీరు ప్రైస్ చూస్తున్నారు కదా, ఎయిట్ హండ్రెడ్ అట్లా అయితే పడుతుంది. వీటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందండి. వీటికి కూడా ఇంకా మెటీరియల్స్ కదా, top and bottom with dupatta కూడా అయితే వస్తాయండి. ఈ కింద వచ్చేసి మనకి ఇది కొంచెం పట్టు అంటే కాటన్లో మనకి పట్టులా కొంచెం కింద అయితే బార్డర్ అయితే వచ్చిందండి. ఇవి కూడా మనకి కొంచెం చాలా బాగా అయితే ఉంటాయి. ఇంకా ఇవన్నీ వచ్చేసి పార్టీ వేర్ అండి. పార్టీ వేరు మనకి కలెక్షన్ వచ్చేసి మెటీరియల్స్ వచ్చేసి థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. థౌజండ్ నుంచి twelve hundred, thirteen hundred, fifteen hundred అట్లా మనం సెలెక్ట్ చేసుకునే డ్రెస్ మెటీరియల్ని బట్టి మనకు కాస్ట్ అయితే ఉంటుందండి. ఇది కొంచెం వర్క్ అంటే మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది, కుందన్ వర్క్ ఇట్లా అయితే వస్తాయి కదా. ఇవి కొంచెం పార్టీ వేర్ లాగా అయితే ఉన్నాయండి. ఇంక ఇవి కూడా అయితే చాలా బాగా అయితే ఉన్నాయి కలెక్షన్. ఒక్కసారి అయితే చూసేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇక్కడ ఆలియా కట్ అండి, చూస్తున్నారు కదా. ఇది కూడా మొత్తం టాపు అండ్ బాటము దుపట్టా అంటే విత్ విత్ చున్నీతో సహా వస్తుందండి. వీటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి ఇప్పుడు కూడా ట్రెండ్, ఇవైతే ఇప్పుడు ట్రెండింగ్లో అయితే బాగా ఉన్నాయి కదా ఇన్స్టాలో అట్లా అయితే. మీకు రిఫరెన్స్ ఏ పిక్ తీసుకొచ్చినా సరే దానికి సంబంధించినటువంటి ప్రతి డ్రెస్ ఐటమ్ అనేది ఇక్కడైతే దొరుకుతుందండి. అంటే అన్ని రకాల ఐటమ్స్ అనేది ఇక్కడ మనకి ఒక్క మాల్లోనే అవైలబిలిటీ ఉందండి. మీరైతే ఒక్కసారి అయితే చూసేయండి. ఇంక ఎటువంటి కలెక్షన్ అయినా మీకు ఎటువంటి రిఫరెన్స్ పిక్ చూపించి నాకు ఇలాంటిది కావాలని చెప్పినా కానీ వీళ్ళైతే వీళ్ళ దగ్గర అయితే అన్నీ అయితే ఉన్నాయండి. ఇంకా అంత మంచి కలెక్షన్ అయితే ఇక్కడైతే ఉంది. మీరైతే ఒక్కటైతే అబ్జర్వ్ చేసుకోవాలి. మీరు క్లాత్ అయితే సూపర్ అయితే ఉందండి. మీరు క్లాత్ని చూసుకొని ఆ క్లాత్ క్వాలిటీని బట్టి మీకైతే ప్రైస్ అనేది ఉంటుందండి. ప్రైస్ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనే దాన్ని బట్టి మనకి ప్రైస్ తక్కువ ఉందంటే క్లాత్ క్వాలిటీ అనేది తగ్గుతుంది. ప్రైస్ ఎక్కువ ఉందంటే దాని క్వాలిటీ అనేది బాగా హైగా ఉంటుందని మనమైతే ఒకటైతే అబ్జర్వ్ చేయాలండి. హై క్వాలిటీ తీసుకున్నట్టు మనం ఎక్కువ రోజులు అయితే మెయింటైన్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ అయితే చాలా హై క్వాలిటీ అయితే ఉన్నాయండి. క్లాత్ చూసి పట్టుకుంటేనే అంత స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి అయితే చూసేయండి. ఇవన్నీ మొత్తం ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఆలియా కట్టే అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అట్లా చాలా రకాలైతే ఉన్నాయండి. ఒక్కసారి ఇవి కూడా మొత్తం అయితే చూసేయండి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అన్ని కుర్తీ సెట్స్ ఏనండి. ఇవి కూడా మనకి అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అంటే L, X L, S, triple X L వరకు అయితే మనకైతే అవైలబిలిటీ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, క్లాత్ క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి మీరు ఫస్ట్. ప్రైస్ అయితే two thousand three hundred three sixty అయితే ఉంది. మీరు ఇక్కడ మనం పర్చేజ్ చేసేటప్పుడు ఒక్కటే అబ్జర్వ్ చేయాలండి, మనకి క్లాత్ క్వాలిటీని బట్టి మనకు ప్రైస్ అనేది ఉంటుందండి. ఆ క్వాలిటీకి, ఆ క్లాత్ క్వాలిటీకి మనం పెట్టే ప్రైస్కి వర్తా కాదనేది మాత్రమే మనమైతే అబ్జర్వ్ చేసుకోవాలి. మన చీప్ క్వాలిటీలో కూడా చాలా కూడా దొరుకుతాయి, ఇంకా అవి కూడా సపరేట్ సెక్షన్ అయితే ఉంది, అవి కూడా చూపించాను కదా ఫస్ట్ టాప్స్ అవన్నీ. ఇవన్నీ కొంచెం హై రేంజ్లో ఉన్నాయండి, హై క్వాలిటీ అయితే ఉన్నాయి. ఇంకా వీటి క్వా వీటి క్వాలిటీకి తగ్గట్టు మనకు ప్రైస్ అనేది వర్తా కాదనేది చూసుకొని అయితే తీసుకోండి మీరైతే పర్చేజ్ చేసేటప్పుడు. ఇంకా చీప్ క్వాలిటీలో కావాలంటే మనకు అవి కూడా ఉన్నాయి. అంటే డైలీ యూజ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా డైలీ యూజ్ టాప్స్ కూడా అవి కూడా అయితే మీకు చూపించాను కదా, అవి కూడా అయితే ఉన్నాయండి. మొత్తం ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ ఉన్నాయంటే లో ప్రైస్ నుంచి హై ప్రైస్ హై రేంజ్ వరకు అయితే, లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఆల్ టైప్ ఆఫ్ అయితే ఉన్నాయండి. మనకి మన బడ్జెట్ని బట్టి మనం అయితే చూజ్ చేసుకొని అయితే తీసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ మొత్తం కూడా ఇంకా డ్రెస్ మీద అవేనండి. మొత్తం kurti sets, top, bottom, dupatta అవన్నీ అయితే వస్తాయి కదా. ఇంకా ప్రతి దానిపైన మనకైతే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఆఫ్ అయితే ఉందండి. ఇంకా ఈచ్ డ్రెస్ అంటే ఒక్కొక్క డ్రెస్ అనేది ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది కదా, ఒక్కొక్క రేంజ్ అయితే ఉంటుంది కదా. ఇంకా దాని మీద దాన్ని బట్టి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉందండి. నెక్స్ట్ అయితే శారీస్ కలెక్షన్కి అయితే వచ్చేసానండి. ఇవి వచ్చేసి ఓన్లీ డిజైనర్ శారీస్ అండి. ఈ డిజైనర్ శారీస్ అనేది స్టార్టింగ్ థౌజండ్ నుంచి స్టార్ట్ సెవెన్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయంటండి. ఇప్పుడు నేను పెట్టుకున్నది అయితే బాగా ట్రెండింగ్లో ఉంది కదా, అందుకని ఒకటైతే ఇదైతే మీకు వేసుకుని అయితే చూపిస్తున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి eleven hundred twenty six rupees ఎంత ఉందండి. ఇంకా అదొకటి మీకు శాంపిల్గా అయితే వేసుకుని అయితే చూపించాను. ఇంకా ఈ మొత్తం డిస్ప్లేలో ఉన్నాయి మొత్తం అయితే ఇంకా స్టార్టింగ్ థౌజండ్ నుంచి అయితే సెవెన్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయండి. ఇంకా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ వేర్ శారీస్ మనకి సింగిల్ స్టెప్ మీద వేసుకోవడానికి అయితే వేర్ చేసుకోవడానికి చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది కదా. ఇంకా పట్టు శారీస్ అయితే ట్రెడిషనల్గా అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా డిజైనర్ శారీస్ అయితే మనకి ఏదైనా పార్టీస్, నైట్ పార్టీస్ అట్లా ఉన్నప్పుడు అయితే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అండి, ఫ్యాన్సీ శారీస్. వీటి ప్రైస్ వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అయితే ఉందండి. సెవెన్ హండ్రెడ్ నుంచి ఇంకా మనకి శారీని బట్టి మనకి క్లాత్ని బట్టి అయితే మనకి ప్రైస్ అయితే ఉంటుంది. ఇంక ఇవన్నీ వచ్చేసి డిజైనర్ శారీస్ అండి. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి అయితే చూసేయండి. కలెక్షన్ అయితే మైండ్ బ్లోయింగ్ కలెక్షన్ అండి, చాలా బాగా అయితే ఉంది. ఇంకా మనకు కావాల్సినటువంటి మొత్తం ఆల్ ఇన్ వన్ మన లేడీస్ సంబంధించినటువంటి మొత్తం అయితే టోటల్ అయితే ఇక్కడ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఫ్యాన్సీ శారీసేనండి. ఇంకా ఇందాక చూపించాను కదా మన డిస్ప్లేలో మెన్షన్ చేసిన అవైతే కొంచెం హై రేంజ్, ఇవైతే కొంచెం తక్కువ క్వాలిటీ అండి. ఇంకా మన క్వాలిటీని బట్టి మనమైతే చూసుకొని మన ప్రైజ్ని బట్టి మనకి ఏ ప్రైజ్లో కావాలంటే ఆ ప్రైజ్ని బట్టి అయితే మనం చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. దేనిపైన కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే flat fifty percent up to fifty percent అనేది ఆఫ్ అయితే ఉందండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇవన్నీ అయితే ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవి కొంచెం థర్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకైతే చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. ఇంకా ఇదైతే కలంకరీ అండి. ఈ కలంకరీ ప్రింట్ అనేది ఈ మధ్య బాగా ట్రెండ్ అయింది. ఇది కూడా దీనిపైన అయితే ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆఫ్ అయితే ఉందండి. ఇప్పుడు నేను పట్టుకున్నా కదా, నీకు నాకు ఈ బ్లాక్ శారీ అయితే బాగా నచ్చిందండి. ఇంకా ఇదైతే మనకి థౌజండ్ అయితే పడిందండి ప్రైస్. నేను మొన్న ఈ మధ్య రీసెంట్గానే తీసుకున్నాను కదా, అందుకని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడే తీసుకుందాంలే అని చెప్పేసి. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అంతా కూడా మనకి బార్బరీ ప్రింట్ అంటండి. ఇంకా అంటే వాటిపైన ప్రింటెడ్ లాగా బొమ్మలు అయితే ఉన్నాయి కదా, అవి బార్బరీ ప్రింట్ అంట. శారీస్ నేమ్స్ అయితే అక్కడైతే మెన్షన్ చేశారు. ఇంకా అవన్నీ అయితే ఇంకా మొత్తం అయితే ఇవేనండి. ఇంకా ఇవి కూడా మనకి చాలా బాగా క్లాసీ లుక్ అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ముద్రా శారీస్ అంటండి. వీటిపైన కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ offer అయితే ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్, ఇంకా అన్ని టోటల్ అయితే ఆల్ ఇన్ వన్ ఉందని చెప్పారు కదా. ఈ హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అంటండి మనకి. ఇంక ఇవి కూడా ఒక్కోటి ఒక్కో ప్రైస్ అయితే ఉన్నాయి. అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ కలర్స్, బ్రైట్ కలర్స్ అన్నీ అయితే ఉన్నాయండి. ఇంకా ఇవి మనం ఎక్కడికైనా కానీ క్యారీ చేసుకోవడానికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళకి మొత్తం వాటర్ బాటిల్స్ ఇంకా అన్ని క్యారీ చేసుకోవడానికి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇంకా కాలేజ్ స్టూడెంట్స్కి మనకు వాళ్ళకైతే ఈ స్మాల్ సైజ్ అయితే బాగుంటుందండి. అంటే ఓన్లీ వన్ మొబైల్ పెట్టుకోవడానికి, లేదా పాకెట్లో, లేదంటే కొంచెం అమౌంట్ పెట్టుకోవడానికి అట్లా అయితే ఇదైతే స్మాల్ సైజ్ అయితే మనం క్యారీ చేసుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మొత్తం ఇంకా స్పెట్స్ కలెక్షన్, చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి సంబంధించినటువంటి ఇక్కడ ఇయర్ రింగ్స్, స్పెట్స్ కలెక్షన్ ఇంకా మొత్తం ఇవైతే ఉన్నాయండి. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి అయితే చూసేయండి. రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే నేను షాపింగ్ మా బాబుని కూడా తీసుకెళ్ళానండి. ఇంకా పిల్లలు వస్తే ఇంకా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్పి మా బాబుకి అయితే ఇక్కడ స్పెట్స్ అను ఇంకా మామూలుగా లెటర్స్ ఇంకా అన్నీ ఉన్నాయండి. బొమ్మలు, స్టేషనరీ సంబంధించి అన్నీ ఉన్నాయని చెప్పా కదా. ఇంకా వాటి మా బాబుకి సంబంధించిన అయితే వాడికైతే స్పెట్స్ అవి తీసిచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జ్యువెలరీ కలెక్షన్ అండి. ఇది చూస్తున్నారు కదా మీరు, ఇక్కడైతే మనకి యాంటిక్ జ్యువెలరీ ఉంది, ఇక్కడ మనకి సిల్వర్ కలెక్షన్ ఉంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చి విక్టోరియన్ కలెక్షన్, ఇంకా బీడ్స్ కలెక్షన్, ఇంకా అన్నీ అయితే ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్, షార్ట్, లాంగ్, మొత్తం ఓన్లీ పెండెంట్స్ కలెక్షన్ ఉంటాయి కదా, పెండెంట్స్ మనకి రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మొత్తం అయితే ఉన్నాయి. ఈ మొత్తం సెట్ వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అండి. ఇంకా బ్యాంగిల్ కలెక్షన్ మొత్తం లాంగ్ లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయి. షార్ట్ డ్రెస్సెస్ మీదకి వేర్ చేసుకోవడానికి వచ్చేసి ఇవన్నీ అయితే లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. ఇంక చూసారు కదా, చైన్కి అయితే ఇంకా కొంచెం సైడ్కి డాలర్ కూడా వస్తుంది కదా, ఇంకా అవి కూడా అయితే ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి బీడ్స్ కలెక్షన్. ఇంకా ఇవి కూడా ఇప్పుడు బాగా వేసుకుంటున్నారు కదా, ట్రెండ్లో ఉన్నాయి. ఇవన్నీ అయితే మొత్తం డాలర్స్ అంటే పెండెంట్స్ అండి. మనకి చైన్స్కి వాటికి వేసుకుంటుంటాం కదా ఇట్లా బీడ్స్ వాటికి ఇంకా పెండెంట్స్ అయితే ఒక్కొక్కటి చేంజ్ చేసుకుంటూ ఉంటాను. నేనైతే ఇక్కడ బ్లాక్ బీడ్స్ తీసుకుందామని ఇవైతే చూశానండి. ఇదైతే నేను బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ అయితే చాలా షార్ట్ బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ ఏమో పడింది. ఇంకా ఈ కలెక్షన్ అంతా అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉందండి ఇక్కడ మనకి. అంటే ఇది మంచి క్వాలిటీ కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగా ఉందండి. ఆ సిల్వర్ ఆ విక్టోరియన్ కలెక్షన్ వచ్చేసి three thousand, four thousand, five thousand అట్లా అయితే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ అండి. లాంగ్ ఫ్రాక్స్ ఇవైతే ఇప్పుడు ఎవరు అసలు వేసుకోవట్లేదులే, ఇప్పుడు అందరు కుర్తీ సెట్స్ అవే మంచి ట్రెండ్లో అయితే ఉన్నాయి కదా. ఈ లాంగ్ ఫ్రాక్స్ అనేది ఇప్పుడు ఓల్డ్ మోడల్ అయిపోయినాయి. ఇంకా ఇవైతే ఇంకొకసారి అయితే చూసేయండి. ఇంక ఇప్పుడు పార్టీస్కి అట్లా అయితే నైట్ పార్టీస్కి అట్లా అయితే ఈ లాంగ్ ఫ్రాక్స్కి అయితే మొత్తం అయితే సింపుల్గా అంటే టాప్ నుంచి బాటమ్ వరకు సింగిల్గా మనం వేసుకోవడానికి అయితే చాలా బాగా అయితే ఉంటాయి కదా. ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా అయితే చాలా బాగున్నాయండి. ఇంకా చూస్తున్నారు కదా, చూసుకుని నాకైతే ఈ వైట్ ఈ పింక్ అనేది చాలా క్యూట్గా అసలు చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉందండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. దాని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అయితే ఉందండి. ఇవన్నీ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అయితే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మనకైతే ఇక్కడైతే ఉన్నాయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి క్రాప్ టాప్స్ అండి.
ఇంక ఈ క్రాప్ టాప్స్కి విత్ చున్నీ కూడా వచ్చింది. ఇంక వీటిని ఇంక ఇవి కూడా అయితే కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది కిడ్స్ వేర్ ఏం కాదండి, నార్మలే. ఇంకా మన సైజ్ అంటే ట్వంటీ ఇయర్స్ వాళ్ళకైతే చాలా బాగా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కుర్తీస్ అండి, ఇంకా త్రీ ఫార్టీ నైన్ అయితే పడింది ఇది ఒక్కోటి. ఇంకా ఇవన్నీ అయితే మొత్తం ఇట్లా కుప్పలాగా అయితే వేసేసారండి. వీటిలో అయితే మనకు నచ్చింది అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. త్రీ ఫార్టీ నైన్ కానీ చాలా బాగా అయితే ఉన్నాయండి. ఇవి కొంచెం పార్టీ వేర్ లాగా ఉన్నాయి కదా, ఇవి అయితే ఫోర్ ఫార్టీ నైన్ అయితే పడిందండి. ఇంకా ఇవన్నీ అయితే ఎవరికి కావాల్సిన వాళ్ళైతే సెలెక్ట్ చేసుకున్నారు. నాకైతే క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చిందండి. ఆ kurti sets three thousand four thousand పెట్టి తీసుకునే బదులు ఇవైతే చాలా బాగా అయితే అనిపించిందండి నాకు. ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అయితే అట్లా పడింది కదా, చాలా బాగా అయితే ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి buy two get buy two get one అయితే పడిందండి. అంటే బై టూ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ పడింది. ఈచ్ వన్ అయితే మనకి ఫోర్ ఫార్టీ నైన్ అయితే పడిందండి. ఇప్పుడు మనం టూ తీసుకున్నట్లయితే మనకి బెనిఫిట్, చాలా బాగా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బై టూ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అయితే పడిందండి. ఒకటి వచ్చేసి త్రీ డబల్ నైన్ అయితే పడిందండి. వీటి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. అంటే తక్కువ ప్రైస్ అయినా కానీ క్వాలిటీ క్లాత్ వైజ్ అనేది మనం చెక్ చేసుకొని తీసుకోండి. క్లాత్ అయితే చాలా బాగా అయితే ఉందండి. ఇక ఫైనల్గా అయితే మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా అయితే ఒక్కసారి విజిట్ చేసి ఇంకా ప్రైజెస్ అవన్నీ అయితే చెక్ చేసుకోండి. క్వాలిటీ అయితే మనకు కావాల్సినట్టు మొత్తం ఆల్ ఇన్ వన్ కలెక్షన్ అయితే ఈ ఒక్క మాల్లోనే ఉంది వచ్చి ఉందండి. ఇది వచ్చేసి మనకి నాచారంలో the biggest value value hyper market అనేది మనకు నాచారంలో అయితే ఉందండి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. ఇంకా బయట వచ్చేసి ఆన్లైన్లో కంటే మనకు ఆఫ్ ఇక్కడైతే చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగా అయితే ఉన్నాయండి. మెయిన్ మన క్వాలిటీ చూసుకోవాలి కదా, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగా అయితే ఉన్నాయండి. ఈరోజు కలెక్షన్ అయితే ఇది చాలా బాగా అయితే ఉంది కదా, మీకు అంతా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా బై మిస్టేక్ ఏమైనా ఇంకా ఏమైనా నేను కనుక ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినట్లయితే సారీ అండి. మీరు కనుక విజిట్ చేసినట్లయితే మీకు అంత క్లారిటీగా అయితే మీరైతే చూస్ అయితే చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Okay, bye.